హలో హాయ్ అండి, నమస్తే. నేను మీ దేవి. ఈరోజు మనము కట్టెంపూడిలో ఉన్న పొన్నూరు మండలం అండి, కట్టెంపూడి గ్రామంలో ఉన్న
రోడ్డు పక్కనే అండి పుట్ట.
సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వచ్చామండి.
ఆదివారం కదా, స్వామివారి పూజలు బాగా జరుగుతాయి.
రావి చెట్టు, మేడి చెట్టు చుట్టూతా పుట్ట అండి, పెద్ద పుట్ట అన్నమాట. ఐదు తలగల నాగశేషుడు ఉన్నారు. చాలా పెద్ద పుట్ట అండి. చుట్టూతా మళ్ళీ స్వామివారి విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇక్కడికి సంతానం లేని వాళ్ళు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఇక్కడికి వచ్చి ముడుపులు మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారండి. మొక్కు తీరిన వాళ్ళు పొంగళ్ళు చేసి ఇక్కడే అన్నప్రాసనలు అట్లా చేసుకుంటూ ఉంటారండి. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి, చాలా బాగుందండి.
సుబ్రహ్మణ్య స్వామి చాలా బాగున్నారు కదండి.
ఎప్పుడైనా మీరు ఇటు పొన్నూరు గ్రామం వస్తే ఒకసారి దర్శించుకొని వెళ్ళండి.
పెద్ద పుట్ట అన్నమాట.
రోడ్డు పక్కనే ఉండిద్దండి గుడి. చాలా పెద్ద పుట్ట అండి. చుట్టూతా మళ్ళీ విగ్రహాలు పెట్టించారండి.
ముడుపులు కట్టారండి చెట్టు అంతా. సుబ్రహ్మణ్య స్వామి సంతానం, పెళ్లి కావాల్సిన వాళ్ళు.
పుట్ట పక్కన మళ్ళీ స్వామివారి గుడి అండి, చిన్న ఆలయం అన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి ఆలయం. స్టార్టింగ్ వినాయకుడు ఉన్నాడు, లోపల సుబ్రహ్మణ్య స్వామి. మీరు కూడా దర్శనం చేసుకోండి, స్వామివారిని దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి తప్పకుండా.
కర్పూరం కవర్లు ఆడుంది.
Thank you for watching అండి. ఐదు తలల నాగశేషుడు అన్నమాట సుబ్రహ్మణ్య స్వామి. మొక్కులు తీర్చుకునే వాళ్ళు ఉన్నారండి. మండపం ఉంది పక్కన ఆలయంలోనే.